జోగిబీట ఆర్టీసీ బస్ స్టాండ్ ప్రాంగణంలో ప్రైవేటు వాహనాలకు అడ్డంగా మారిందని చెప్పుకోవచ్చు పండగలు వచ్చినా పెళ్లిల సీజన్లు వచ్చినా వాహనదారులకు జోగిబీట బస్టాండ్ అడ్డగా మారింది ప్రైవేట్ వాహనాలతో బస్టాండ్ ప్రాంగణం ఇరుకుగా మారింది ఈ విషయం తెలుసుకున్న జోగిపేట పట్టణ పదిహేడవ వార్డు మాజీ కౌన్సిలర్ ఆకుల సత్యనారాయణ ఆదివారం పట్టణంలోని స్టాండ్ ప్రాంగణాన్ని పరిశీలించారు ఆగి ఉన్న వాహనాలను చూసి ఆయన నిర్గాంతపోయారు దీంతో పాటు బస్ స్టాండ్ ప్రాంగణం చుట్టూ ప్రహరీ గూడ నిర్మించడంలో నిర్లక్ష్యం కట్టినట్లు కనిపించింది దీంతో ఆగ్రహానికి గురైన ఆయన డిపో మేనేజర్ కంట్రోలర్ అధికారులు విధులు నిర్వహిస్తున్నారని నిద్రపోతున్నారని తీవ్రస్థాయిలో మండిపడ్డారు సార్ అందరి నమస్కారం ఆందోళ జోపేట ముత్తల్లో చిదిపేట బస్ స్టాండ్ పరిధిలో చూడండి ఒకసారి మరి ఇక్కడ ఉన్నటువంటి బండ్లు కానీ వెహికల్స్ కానీ మరి ఇక్కడ తీసుకొచ్చి బస్ స్టాండ్లో పెట్టడం వల్ల బస్సులు వెళ్ళకపోవడం ఇక్కడ ఈ వెహికల్స్ వాన్ కానీ అక్కడ ఇక్కడి నుంచి అక్కడ వరకు వెహికల్స్ అన్నీ ఇందులోనే పెడుతున్నారు మరి అక్కడ రోడ్డు కూడా అందులో లేదు మరి షాప్కు సంబంధించి కూడా రోడ్డు తీసి గొడబెట్టకుండా మరి ఇక్కడ ఆర్టీకి సంబంధించిన డిపో మేనేజర్ ఏం చేస్తా ఉన్నాడు ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా డిపో మేనేజరు డబ్బులకు కక్కుర్చి పడి మరి మన షాపులతో మాట్లాడుకొని మరి ఆ గొడవెట్టకుండా మరి ఆపుతున్నాడా అక్కడ అలాగే ఇక్కడ ఉన్న వెహికల్స్ అన్నీ కూడా మరి ఈ బస్ స్టాండ్లో పెట్టి మరి ఇట్లా పెడితే బస్టాంట్లో పోతాయి చదివిపోయిన పరిస్థితి అధ్వానంగా తయారైంది ఈ బస్ స్టాండ్ను పట్టించుకుంటే నేను లేడు కాబట్టి ఖచ్చితంగా డిపో మేనేజర్ నేను మరీ మరీ సీరియస్గా చెప్తున్నా ఇప్పటి ఇంతకుముందు కూడా చెప్పినాము ఉన్న వెహికల్స్ అన్ని ఖాళీ చేయించి బస్సులకు మంచిగా వచ్చేటట్టు కూడా చేయాలి వీళ్ళు కూడా ఇబ్బంది పెట్టే వాళ్ళు బతుకు జరుగు దీనికోసం అమ్ముకుంటున్నారు వాళ్ళు కూడా అమ్ముకోవాలి వాళ్ళు కూడా వందలు మూడు వందలు వస్తే ఈ రోజు తిప్పలు ఉన్నది వాళ్ళు కూడా ఎవ్వరు ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటూ మరి డిపో మేనేజర్ గారికి నేను సవినయంగా చెప్తా ఉన్నా అక్కడ గోడ కూడా చెప్పినాము ఆ గోడ కూడా పెట్టాలి లేకుంటే అక్కడ షాప్ ఈ లోపలికి వెళ్తా ఉన్నారు బయటకు దారి బస్ లో చుట్టుముట్టు ప్రధారి కూడా ఉండాలి బస్సులు కూడా మంచిగా పెట్టినట్టు ఉండాలి ఉన్న వెహికల్స్ అన్ని లోపలికి తీసుకొచ్చి పెడతా ఉన్నారు మరి ఏం చేస్తున్నారు ఇక్కడ మరి కంట్రోలర్ ఏం చేస్తున్నాడు బస్సు డిపోకు సంబంధించిన సిబ్బంది ఏం చేస్తున్నది యాజమాన్యం ఏం చేస్తున్నది నేను డిపో మిత్ర కూడా ఏం చేస్తున్నాడని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా దీనిపైన ఖచ్చితంగా మా మినిస్టర్ గారికి దామోదర గారికి విషయంపై ఖచ్చితంగా నేను సార్కు చేరువేస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను